Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. నేను మీ మనుని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నాను అండి. ముందుగా welcome back to మన యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మనం మళ్ళీ పారాయణలోకి అయితే వచ్చేసామండి. పారాయణ అయితే పూర్తిగా చేసుకున్నాం. ఆల్రెడీ చెప్తున్నాను కదండి, ఎవరైనా ఒక్కొక్క రోజు మిస్ అయ్యింది ఉంటే కనుక ఖచ్చితంగా మనం మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో పెట్టామండి. డైరెక్ట్ మీరు అక్కడికి వెళ్ళి వాచ్ అనేది చేయొచ్చు అనమాట. అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వాల్యుబుల్ వీడియోస్ని షేర్ కూడా చేయండి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి. ఈరోజు మనం పారాయణ అయితే స్టార్ట్ చేద్దాము. మనమైతే ఇరవై రెండో అధ్యాయంలోకి వచ్చేసామండి. తెలియకుండా ఇరవై రెండు రోజుల నుంచి మనం పారాయణ అనేది స్టార్ట్ చేస్తున్నాము. నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే మీరు అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలానే ఇప్పుడు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై రెండు, దైవం మానుష రూపేణ. దైవం ఎప్పుడు అవతరించినా ఆ రూపం ఎంతో విలక్షణంగా ఉంటుంది. శ్రీరాముని రూపం పురుషులను కూడా సమ్మోహనపరిచేదట. శ్రీకృష్ణుని చూచి సర్వజీవులు తమను తామే మరచేవట. దత్తావతారమైన సాయి రూపం కూడా అలానే ఉండేదట. ఆయనను సగుణమేరు నాయక్ తన్మయుడే కన్నార్పకుండా చూస్తుంటే సాయి పిచ్చివానిలా అలా చూస్తావేమి అనేవారు. దేని మీద నిలవని మనస్సు సద్గురువు మీద నిలుస్తుంది. అదే ధ్యానం అంటే. వారు మన మనస్సును, చిత్తాన్ని ఇతర ఆలోచనలు హరిస్తారు. సాయికి తమ గురువు దగ్గర అలానే జరిగిందట. నేను ఆయన పాదాలు ఒత్తాను. అవి చెప్పలేనంత మృదువుగా ఉన్నాయి. ఆయన ఎంతో ప్రసన్నంగా నవ్వారు. ఆ నవ్వు చూడటానికి షిరిడీలో ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. నేను పరవశించి పిచ్చివాన్లా కన్నార్పకుండా చూస్తుండిపోయాను. ఆయన ఈరోజు భక్తులందరిపైన యోగ దృష్టి సారించారు. రోజంతా చెప్పలేని పారవస్యంతో గడిచిపోయింది అని ఖాపర్డే తన డైరీలో రాసుకున్నాడు. బాబాలో వర్ణించినవి ఆకర్షణగా ఉండేవి. ఆయన చర్యలు, ముఖవర్చస్సు చూస్తే ఆయన బ్రహ్మజ్ఞాని అని తెలిసిపోతుండేది అంటాడు నృపతి పాటిల్. శ్రీ సాయిని దర్శించినప్పటి నుండి తన అనుభవం హేమాడ్ పంత్ ఇలా రాశాడు. నేను షిరిడీలో దిగేటప్పటికి తాత్యా తాత్యా సాహెబ్ నూల్కర్ మసీదు నుండి తిరిగి వచ్చి త్వరగా పద భక్తులతో కలిసి బాబా వాడ మలుపు వద్దకు వచ్చారు. ఆయన లెండికి వెళ్ళకముందే పాద నమస్కారం చేసుకుందామన్నాడు. నేను త్వరగా బాబా ఉన్న చోటుకెళ్ళి ఆ మట్టిలోని వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పుడే నా సంతోషానికి అవధులు లేవు. నానాసాహెబ్ చెప్పిన దానికంటే కూడా వారిలో ఎంతో ఎక్కువ గొప్పతనం కనిపించింది. వారి దర్శనమైనందుకు నా జన్మ ధన్యమై ధన్యమైందనిపించింది. వారిని చూస్తూనే నా కన్నులు చెమ్మగిల్లాయి. ఆకలి దుప్పులు అదృశ్యమయ్యాయి. నా జ్ఞానేంద్రియాలు స్థిరంగా నిలబడిపోయాయి. సాయి పాదాలు తాకిన మీదట నాకు కలిగిన అనుభూతి నా జీవితంలో ఆ మహాభాగ్యం. అప్పటి నుండి నా కొత్త జీవితం ఆరంభమైంది. నా మనస్సులో సందేహాలన్నీ నశించాయి. అవధుల్లేని ఆనందం కట్టలు తెంచుకుంది. సాయి సన్నిధి మన మనస్సు యొక్క స్థితిని మార్చివేస్తుంది. గత జీవిత స్థితులు అంతరించిపోయి ఇంద్ర విషయాల పట్ల క్రమంగా వైరాగ్యం ఉదాయిస్తుంది. కేవలం వారి దర్శనం వల్ల నేను ఎంతో పవిత్రునయ్యాను. సాయి రూపంతో కన్నులు నింపుకుంటే ఈ సృష్టి యావత్తు సాయి రూపంగా గోచరిస్తుంటుంది. సద్గురువు అన్న మాట తలుపుకు రాగానే శ్రీ సాయియే మనకు స్ఫురిస్తారు. ఊది మన నొసట పెట్టి ఆశీర్వచనంగా తమ చేయి మన తలపై పెట్టినట్లు దర్శనమిస్తారు. నార్కే ఇలా రాశాడు.
మొదట ఏప్రిల్ పంతొమ్మిది వందల పదమూడులో నేను షిరిడి వెళ్ళాను. ప్రధానంగా నా దృష్టిని ఆకర్షించినవి వారి నేత్రాలు. అవి నన్ను అణువణువునా గ్రొచ్చి చూశాయి. అప్పుడు చావడిలో కూర్చున్న బాబా ఆకారం నా హృదయంపై శాశ్వతంగా ముద్రించుకుపోయింది. ఇంకొంచెం వివరించమని అడిగితే శ్రీ సాయి శరణానంద నాతో ఇలా చెప్పారు. సాయిబాబా ఐదున్నర అడుగులు ఎత్తుంటారు. ఆయన సన్నము కాదు, లావు కాదు. శరీరఛాయ పచ్చ పచ్చని పసిమి. వారి కనుగుడ్లు నీలంగా ఉండి చీకట్లో మెరిసేవి. అది భక్తులెంతో విశేషంగా చెప్పుకునేవారు. ఆయన నవ్వెంతో మధురంగా ఉండేది. ఉద్ధవరావు దేశపాండే ఇలా చెప్పాడు. బాబా దేహఛాయ ఎప్పటికప్పుడు మారుతుండేది. ఒక్కొక్కప్పుడు అప్పుడే తీసిన అరచి ఊట మీద బంగారు రంగు ఎంగు ఎండుపడుతున్నట్లు ఉండేది. సాయి యొక్క దివ్యలీలలు మనోహరమైన వారి రూపం అత్యంత మనోహరం. సాధు జీవితం ప్రజలెందరినో సుదూర ప్రాంతాల నుండి కూడా షిరిడి తరలివచ్చేలా చేశాయి. ధనికులు ఇచ్చిన కానుకలతో, విలువైన వస్తువులతో అక్కడ సంస్థానం రూపొందింది. కానీ బాబా మాత్రం తమ యొక్క ఫకీరు జీవితంలో ఎట్టి మార్పు రానివ్వలేదు. ఆయన తెల్లవారుజామున నిద్రలేచి దుని దగ్గర స్తంభానికి ఆనుకుని కొంతసేపు నిశ్చలంగా ధ్యానం చేసుకునేవారు. అక్కడే నిలబడి ఏవేవో భంగిమలు చేస్తూ యా దేహాత్ వంటి అరబ్బీ పదాలు ఉచ్చరించేవారు. తమ దగ్గర ఎవరికి రానిచ్చేవారు కాదు. ఈలోపు సేవకుడు మాధవ్ ఫస్లే మసీదు శుభ్రం చేసి బకెట్లతో నీరు పెట్టేవాడు. సాయి ఆ నీరు పుక్కలించుకుని కాళ్ళు చేతులు మొహం ఎంతో నాజుగ్గా కడుక్కునేవారు. తర్వాత కొంతసేపు కన్నుల మొర్చి మౌనంగా కూర్చునేవారు. దునిలో కట్టెలు సవరిస్తూ భక్తులతో ఆ ముందటి రాత్రి తాము ఎక్కడెక్కడ భక్తులను ఎలా కాపాడింది, మరణించిన వారి ఆత్మల్ని పైలోకాలకు ఎలా తీసుకువెళ్ళింది చెప్పేవారు. ఈ సమయంలోనే వేరు వేరు భక్తులకు కలిగిన దివ్యానుభూతుల సంగతి బయటపడేది. ఒకనాటి రాత్రి బలవంత్ అనే పిల్లవానికి కల వచ్చింది. కలలో జోక్ అనే కథ ఎవరు పట్టించుకోలేదు. మరి రోజు అతడు మసీదుకు రాగానే, బాబా నిన్న మీ ఇంటికి భిక్ష వచ్చాను, భిక్ష ఇచ్చావు కానీ దక్షిణ ఇవ్వలేదు, ఇరవై ఐదు రూపాయలు ఇవ్వు అన్నారు. బలవంత్ దక్షిణ తెచ్చి సమర్పించాడు. మరొక రోజు కాపర్దేకు సాయి పదే పదే చిలిం అందించారు. ఆ పొగ పీల్చగానే అతని సంశయాలన్నీ తొలగి ఎంతో ఆనందం కలిగింది. ఒకప్పుడు ఆయన దునిలో తమ చేయి పెట్టి వేరొక గ్రామంలో కమ్మెరి కొలమిలో పడబోయిన బిడ్డను రక్షించారు. అప్పుడు ఆయన చేయి బాగా కాలింది. అది చూసి తాత్యా కంటతడి పెట్టాడు. సాయి నవ్వి, తాత్యా ఎందుకు ఏడుస్తావు? రెండు వేల పిడకలు పేర్చి వాటిపై ఈ శరీరాన్ని కాలుస్తున్నా మనం చలించకూడదు. నిజమైన జ్ఞానానికి అదే గీటురాయి అన్నారు. అప్పటి అప్పటి నుండి భక్తుడు కుష్టు కుష్ఠరోగి అయిన బాగోజీ వారి చేత నిత్యము మర్దన చేయించి ఆకు వేసి కట్టుకట్టేవాడు. అతడు తన శ్రద్ధను కాపాడుకోవడానికి సాధన కాబోలు ఆ గాయం మానిపోయాక కూడా బాబా యావజ్జీవితం అతని చేత సేవ చేయించుకునేవారు. అది పూర్తయ్యేసరికి ఉదయం ఏడున్నర గంటలు అయ్యేది. మొదటి రోజుల్లో బాబా మూడు నాలుగు రోజులకు ఒకసారి ఈ సమయంలో బావి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నీరు పుక్కలించి ఉమ్మేసేవారు. కుష్ఠరోగుల నీరు వంటికి రాసుకునేవారు. ఎందరికో వ్యాధి తగ్గిపోయింది. తర్వాత తర్వాత భక్తులు రెండు రాగి హుండాల్లో వేడి నీళ్లు చల్లనీళ్లు పెడితే పెట్టి చుట్టూరా తెరలు దించేవారు. సాయి ఆ నీరు కలుపుకొని సుమారు గంటన్నర సేపు స్నానం చేసి దుని దగ్గర నిలబడేవారు. సన్నిహిత సేవకులు వీపు మేడ తల తుడిచేవారు. యోగికి చన్నీటి స్నానం స్నానం చేసి తీరాలన్న నియమం గ్రంథాలు నిషేధించాయి. అంతేకాదు, ఎవరైనా స్నానం చేయమని చెబితే నేను ఇప్పుడే కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చాను, మరలా ఇక్కడ స్నానం ఎందుకు అనేవారు. నిత్యము కాశీలో స్నానం చేయడం శ్రీ దత్తాత్రేయుని ఆచారం. అంటే తామే దత్తాత్రేయుడని ఆయన సూచించారన్నమాట. ఈ రీతిన ఒక్కొక్కసారి ఆయన ఆరు వారాల దాకా కూడా స్నానం చేసేవారు కాదు. స్నానం అయ్యాక ఆయన ఒక రంగు వస్త్రం కట్టుకుని ఒక కప్పుడు కఫ్ని తడిపి దుని మీద ఆరపెట్టి తిరిగి తొడుక్కునేవారు. ఆ కఫ్ని తలకు ఆయన కొన్ని నెలల దాకా మార్చేవారు కాదు. అవి మార్చదలిచి వచ్చినప్పుడు కాశీనాథుడని దర్జీవాన్ని పిలిచి కొత్తది తెమ్మనేవారు. అతడు తీసుకురాగానే అది ధరించి పాతది దునిలో వేసేసి నమస్కరించేవారు. ఒకప్పుడు తమతో పాటు మరికొందరు భక్తులకు కూడా కఫ్నీలు ఇచ్చేవారు. ఆయన కఫ్నీ మార్చడం ఆలస్యమై పాతది చిరిగిపోయేది. అప్పుడు తాత్యా ఆయన దగ్గర చేరి దానిని చూసే విషయం మీద ఆ చిరిగల్ని ఇంకా పెద్దది చేసేవారు. అయినా ఆయన కొత్తది వేసుకునేవారు కాదు. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ముళ్ళును సూదిగా వేసుకుని ఆ చిరుగులన్నింటినీ మాస్కులు చేసుకునేవారు. అలాగే ఆయనకు బొద్దు పుట్టినప్పుడు బాల అనే మంగలి చేత తల నున్నగా గొరిగించుకొని మీసం కోసుగా కత్తిరించుకునేవారు. దర్జీవానికి కానీ మంగళవానికి కానీ చేతికొచ్చినంత పైక్యం ఇచ్చేవారు. అదే అయితే అది ఎప్పుడు వారి పనికి తగిన కిరాయి కంటే ఎంతో ఎక్కువ ఉండేది. బాబా ఎంతో మితభాషి, ఎక్కువగా మాట్లాడేవారు కాదు. భక్తులు రాగానే ఒకసారి వారి కేసి చూసేవారు. పిల్లలతో వినోదంగా మాట్లాడేవారు. పసిపిల్లలను ఎత్తుకొని పలకరించేవారు. ఒకసారి పక్క గ్రామం నుంచి తరచూ షిరిడీ వచ్చే పిలాజీ గురవ్ తన పది సంవత్సరాల కొడుకు తనతో కూడా వస్తారని మారం చేస్తే కొట్టాడు. గురవ్ షిరిడీ చేరగానే బాబా కోపంగా, ఆ చిన్న వెధవని ఎందుకు ఎందుకు కొడుతున్నావు? కొడితే నేను ఊరుకోను, నీతో వస్తే నీకేం పోతుంది, వాడిని కూడా తీసుకువస్తుండు ఈసారి అని అన్నాడు. సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో బాబా ఎడమ భుజానికి నాలుగు మడతలు వేసిన గుడ్డను జోలిగా కట్టుకొని కుడి చేతిలో రేకు డబ్బా తీసుకుని నిత్యము ఐదిళ్ల వద్ద భిక్ష మాత్రం తీసుకునేవారు. ద్రవాహారాలు డబ్బాలోను, రొట్టెల వంటి ఘన పదార్థాలు జోలిలోనూ వేసుకునేవారు. ఆ ఐదిళ్లలో బయాజీబాయి ఇల్లు ఒకటి. బాబా కేకవేయగానే ఆ పల్లి ఆ తల్లి పనులన్నీ ఆపివేసేసి ఆయన ఆహ్వానించి ఆయన ఎదుటనే కూర్చొనేది. ఏడెనిమిది సంవత్సరాల వయసు గల ఆమె కొడుకు తాత్యా ఆయన భుజాలపైన ఎక్కడం, ఆయన ఒడిలో పొర్లడం చేసేవాడు. ఆమె అతనిని కలిసి ఆమె ముఖంలో ఏమాత్రం చికాకు వ్యక్తమైన బాబా ఎందుకమ్మా కోప్పడతావు, వాడికి ఇష్టం వచ్చినట్లు చేసుకొనివ్వు అనేవారు. ఇలా భిక్ష తీసుకుని మసీదుకు చేరగానే బాబా ఒక రొట్టె కొద్ది అన్నం దునికి ఆహుతిగా వేసి మిగిలినవన్నీ ఒక మట్టి విచ్చలు మూత పెట్టకుండా ఉంచేవారు. మొదటి రోజుల్లో కుక్కలు, పిల్లులు, బిచ్చగాళ్ళు, సేవకులు దాని నుండి తమకు కావాల్సినంత తీసుకునేవారు. ఆయన ఏ ప్రాణిని అసహించుకుని వెళ్ళగొట్టేవారు కాదు. చివరకు మిగిలినవన్నీ రుచి వీక్షణ లేకుండా కలిపి కొన్ని ముద్దలు మాత్రం తినేవారు. హిందూ ధర్మం ప్రకారం బాబా నైష్టిక బ్రహ్మచారి. అందుకే తమ గురువు దేహంతో ఉన్నంతకాలం వారి చెంతనే ఉండి సేవ చేశారు. వారు పదం పదమ పదించాక ప్రతిరూపంగా నిరతాగ్నిహోత్రం నిర్వహించారు. ఎప్పుడూ తెల్లని ముతక గుడ్డలు ధరించేవారు. లెండికి వెళ్ళేటప్పుడు తప్ప మరెప్పుడూ పాదరక్షలు వేసుకునేవారు కాదు. పగలెన్నడూ వెన్నువాల్చక గోడకు కూడా జానుడు దూరంలో కూర్చునేవారు. పళ్ళు తోముకోకుండా నీళ్లు మాత్రం పుక్కలించేవారు. భిక్షాన్నం మాత్రం తినేవారు. అంతరంగికంగా మాత్రం సర్వము భగవంతుని రూపంగా చూసే అరుదైన మహాత్ముడు సాయి.
అందుకే ఆయన ఏ ప్రాణిని అసహించుకోలేదు. ఆయన ఆదర్శ భిక్షువు. ఎవరిని భిక్ష కోసం పీడించలేదు. బాబా షిరిడీ చేరి షిరిడీ చేరిన రెండు సంవత్సరాలకు ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. ధనికులైన నందు తాత్యాల ఇంటి వద్ద మాత్రమే ఒక్కొక్కటి నుండి సగం రొట్టె మాత్రం తీసుకునేవారు సాయి. భిక్షకు వెళ్ళి వచ్చాక తొమ్మిది గంటల ప్రాంతంలో బాబా పాదరక్షలు ధరించి లెండికి వెళ్ళి వచ్చేవారు. భక్తులు దారి పొడుగు దారి పొడుగునా ఆయనకు గొడుగు పట్టేవారు. తీసిన ఫోటోల్లో ఆయనకు ఎడం వైపున బూటి, కుడివైపున నిమోన్కర్ గొడుగు పట్టుకొని బాగాజీ ఉన్నారు. వీరందరినీ లెండి తొప్పుడు బయట విడిచి అబ్దుల్లాతో కలిసి లెండిలో కొంతసేపు కాలం గడిపేవారు. పదిన్నర ప్రాంతంలో ఆయన మసీదు చేరాక గాయకులు, నర్తకి నర్తకులు, గారడి వారు ఆయన ముందు తమ కళలను ప్రదర్శించేవారు. లేకుంటే మధ్యాహ్నం దాకా ఆయన భక్తులతో మాట్లాడుతూ ఎన్నెన్నో కథలు చెప్పేవారు. ఒకరోజు భక్తులు ఆయన్ను పూజిస్తుండగా నానావల్లి వచ్చి లే, ఆసనం మీద నేను కూర్చోవాలి అని గర్జించాడు. సాయి ఎంతో నిర్లిప్తంగా లేచారు. ఆ స్థానంలో అతడు కూర్చొని మరుక్షణమే లేచి బాబాకు నమస్కరించి వెళ్ళిపోయాడు. మరొకప్పుడు హరిద్వార్ బువా అనే సాధువు రోజు మసీదులో ఒకే చోట కూర్చునేవాడు. ఒకరోజు చిన్నపిల్ల ముందుగా వచ్చి అక్కడ కూర్చుంది. ఆ సాధువు ఆ పాపను కసిరి అక్కడి నుంచి లేపేసి అక్కడ ఎందుకు కూర్చున్నావు అని అనగానే బాబా ఉగ్రులై మసీదు నుండి అందరినీ వెళ్ళగొట్టేశారు. కొద్దిసేపట్లో ఆ సాధువు మళ్ళీ అక్కడే కూర్చోపోతే సాయి మళ్ళీ అతన్ని వెళ్ళగొట్టారు. సృష్టిలో సర్వానికి యజమాని భగవంతుడి. అయితే రోజు కొద్దిసేపు కూర్చున్నంత మాత్రాన ఏమవుతుంది? ఏ ప్రదేశమైనా ఆ సాధువుది కానీ లేక తమది కానీ ఎలా అవుతుంది అనేది వారి భావం. కొందరు భక్తులు తమ భోజనంలో మొదట కొంత బాబాకు అర్పించేవారు. ఆయన అందులో కొంచెం భక్తులకు పంచి పళ్ళెంలో కొంచెం ఉంచి తిరిగి ఇచ్చేవారు. కొంచెం ఆయన భక్తులకు కూడా పంక్తిలో భోజనం చేసేవారు. ఆయన కుడి పక్కన తాత్యా, రామచంద్ర పాటిల్, బయాజీ పాటిల్, ఎడంవైపు బడే బాబా, శ్యామ, బూటి, కాకా దీక్షితులు వంటి వారు కూర్చున్న చుట్టూ తెరలు దించేవారు. తర్వాత అందులో ఎవరు ప్రవేశించేవారు కాదు. తరచుగా పంక్తిలో భాగోజీ, మాధవ ఫస్లే, నిమోన్కర్లు కూడా కూర్చునేవారు. శ్యామకు మాత్రం అతడి ఆచారం ప్రకారం పాయసం ఒక్కటే వడ్డించేవారు. వేసవి కాలంలో బాబా రోజు ఒక మామిడి పండు స్వల్పంగా రుచి చూసి భక్తులందరికీ పంచేవారు. తర్వాత సేరుపాలు, సేరు రొట్టెలు, సేరు చక్కెర గిన్నెలో పిసికి ప్రసాదంగా పంచేవారు. అప్పుడు ఆయన అందరి పళ్ళాలు వంటకాలతో నింపేవారు. భక్తులు భోజనానికి తమ బిడ్డలను కూడా తీసుకొచ్చినప్పుడు మొదట వారికి ఇష్టమైనవి పెట్టిన తర్వాతే భోజనం వడ్డించేవారు. ఒకసారి అందరూ భోజనం చేస్తుండగా శిథిలమైన మసీదు కప్పు నుండి పెటపెటమని శబ్దం మొదలైంది. సాయి చేయి పైకెత్తి ఆగు ఆగు అన్నారు. అంతటితో ఆ శబ్దం ఆగిపోయింది. భోజనమై అందరూ బయటకు రాగానే మసీదు కప్పు నుండి ఒక భాగం సరిగ్గా వీరు కూర్చున్న చోటనే విరిగి పడిపోయింది. ఆ గమనం అన్నది ఎవరికీ అర్థం కాదు. అప్పుడు అందరికీ అర్థమైంది బాబా ఎందుకు అప్పుడు అలా వారించారనేది. భోజనాలయ్యాక సగుణమేరు నాయక్ మసీదు శుభ్రం చేసి సాయి యథాస్థానంలో కూర్చున్నాక ఆయనకు తాంబూలం, తర్వాత గ్లాసుడు మంచినీళ్లు, రెండు రూపాయలు దక్షిణ ఇచ్చేవాడు. సాయి కొంతసేపు ఏకాంతంగా గడిపేవారు. మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో భక్తులు మరలా మసీదులో చేరేవారు. హరిదాసులు, పగటి వేషగాళ్ళు, సర్కస్ వాళ్ళు సన్ని బాబా సన్నిధిలో ప్రదర్శనలు ఇచ్చేవారు. ఒక్కొక్కరికి రెండు రూపాయలు ఇచ్చేవారు. లక్ష్మణ్, బాలా షింపి వంటి యువకులు కొందరు ఆ కానుకలతో కొంత భాగం కాజేసేవారు. సాయి వాళ్ళని ఏమీ అనేవారు కాదు. ఆ సమయంలో ఎన్నో చిత్రాలు జరిగేవి. ఉదాహరణకు జనవరి ఒకటి పంతొమ్మిది వందల పన్నెండున సాయి మూడు కథలు చెప్పారు.
మూడవ కథ ప్రారంభించగానే ఒక ఫకీర్ వచ్చి ఆయన పాదాలు తాకాడు. సాయి కోపంతో నెట్టివేసిన అతను విడవకుండా ఆయన పాదాలు పట్టుకున్నాడు. తర్వాత అతడు బయటకెళ్ళి మసీదు ప్రహారీ గోడ వద్ద నించున్నాడు. కోపంతో సాయి ఆరతి సామాన్లు, నైవేద్యాలు బయట పారేసి రామమారుతి అనేవాడిని అమాంతంగా పైకెత్తేశారు. ఆ పైలోకానికి వెళ్ళినంత ఆనందం కలిగిందట అతనికి. బాబ్గ్యా అనే అనేవాణ్ణి మరో యువకుడిని కొట్టారు. కోపంలో కాపర్దే కొడుకు బలవంతుని ప్రమాదం నుండి రక్షించామని చెప్పి ఆ ఫకీరు కాపర్దేను చంప చంపాలనుకున్నాడు. కానీ నేను అడ్డుపడ్డాను. ఆరతి సమయంలో తమ స్థానం నుండి లేచిపోయి ఆరతి అయ్యాక తిరిగి వచ్చి కూర్చున్నారు. ఇటువంటి అనుగ్రహంతో పాటు బాబాలో భక్తులపై ఎంతో చల్లని ప్రేమ కూడా ప్రకటమయ్యేది. తరచూ ఆయనే పండ్లు కొని ముక్కలు కోసి భక్తులకు పంచేవారు. అరటిపండు ఒలిచి గుడ్డు గుజ్జు భక్తులకిచ్చి తొక్కు తాముంచుకునేవారు. మామిడి పండ్లను ఎంతో స్వల్పంగా నొక్కి అన్ని వైపులా భక్తులకు ఇచ్చేవారు. రసమంతా సులభంగా నోట్లోకి వచ్చి టెంకు మాత్రం పాడేయడానికి వీలే వీలుగా ఉండేది. సుఖ సౌఖ్యాలు భక్తులకిచ్చి దుఃఖం తాము తీసుకు స్వీకరిస్తామని, వారికి మాయను తొలగించి దివ్యానుభవం సులభమయ్యేలా చేస్తామని ఈ చర్యలోని వారి భావమై ఉండవచ్చు. ఒక్కొక్కప్పుడు అదేమి చిత్రమో గాని ఆయన చెప్పిన కథలు వినిన భక్తులందరూ కూడా ఆ కథలను పూర్తిగా మర్చిపోయేవారు. ఒకరోజు ఆయన గత జన్మల్లో ఆయన బాపు సాహెబ్ జోగ్, దాదా కేల్కర్, శ్యామ కాపర్దే దీక్షితులు ఒక చిన్న వీధిలో తమ గురువుతో కలిసి ఉండేవారట. అందువలనే తాము ఈ జన్మలో అందరినీ మళ్ళీ కలుపుకున్నామని బాబా చెప్పారు. సాయంత్రం బాబా మసీదు ప్రాంగణంలో కొద్దిసేపు పచార్లు చేసి ప్రహారిని ఆనుకొని నిలిచి వీధిన పోయే జనంతో ఏమేమో మాట్లాడేవారు. ఉదాహరణకు పది పాములు వెళ్ళిపోయాయి, కానీ చాలా వస్తాయి. ఇక్కడకు జనం చీమల గుట్టల్లా చేరుతారు. వని తేలి నన్ను ఎంతో బాధిస్తున్నారు. నేను ఈ మసీదులో ఉండను అని చెప్పి ఒక్కొక్కసారి అప్పటికప్పుడే ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యేవారు. అప్పుడప్పుడు ఆయన పరుగున వచ్చి నేను వాళ్ళని దండిస్తాను, ఇప్పుడు శాంతించండి, మరో రోజు వెళ్దామని బుజ్జగించాకనే శాంతించేవారు. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో బాబా మరలా షిరిడీకి వెళ్ళి లెండికి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు పిలాజీ గురవ్ మసీదు ముందు సన్నాయి వాయించగానే ఆయన ఆవేశంతో నన్ను తిడుతున్నాడు, అతని మీదకు కొట్టడానికి వెళ్ళేవారు. అతడు చిక్కకుండా తప్పుకొని మరీ వాయించేవాడు. తర్వాత కొంతసేపు ఆయన మసీదుకు చావడికి మధ్య పచారులు చేసేవాడు. తర్వాత ఆరు గంటలకు హారతి అయ్యేది. కొంతసేపు సత్కాలక్షేపం జరిగేది. బూటి పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రత్యేక గాయకుడైన ఖాన్ సాహెబ్ గాన కచేరీ ఏర్పాటు చేశాడు. అందరూ మసీదు ముంగిట ప్రవేశ సమావేశమయ్యాక ఆ గాయకుడిని మరాఠీలో భజ భజన పాటలు పాడమన్నారు. ఆయనకు నమస్కరించి తుకారాం రాసిన హే చీదాన్ దేగా దేవా అనే పాట ఎంతో మధురంగా పాడాడు. సాయి మంత్రముగ్ధులైనట్లు కన్నులు మూసుకుని శ్రద్ధగా విని, ఎంత చక్కగా పాడావు, ప్రసాదించుకుండడం సాధ్యపడని దానినే కోరాడు తుకారాం అన్నారు. ఆ తర్వాత బాబా ఆ రోజు భక్తులు సమర్పించిన దక్షిణంతా అందరికీ ఇచ్చేశారు. లెక్క పెట్టకుండా జోబులో చేయి పెట్టి ఎంత వస్తే అంతా అందరికీ ఇచ్చేస్తుంటే ప్రతి భక్తునికి ఎప్పుడు ఒకే మొత్తం ముట్టేది. ఇలా నిత్యం బడే బాబాకు యాభై రూపాయలు, తాత్యాకు ముప్పై ఐదు రూపాయలు, బాగోజీకి నాలుగు రూపాయలు ముట్టేది. కొత్త వారికి వారికి ఎంత అవసరమో అంతే ముట్టేది. శ్రీరామనవమి వంటి ఉత్సవాల్లో దాదా కేల్కర్కు, బడే బాబాకు రెండు నోట్ల కట్టలు పేదలకు పంచమని బాబా ఇచ్చేవారు. ఇలా ఆయన పనిచేసే దక్షిణ రోజుకు ఐదు వందల దాకా ఉండడంతో బ్రిటిష్ ప్రభుత్వం పన్ను వేయదలిచింది. ఆ లెక్క రాయటానికి హిందువును ముస్లింను నియమిస్తే పక్షపాతం చూపుతారని చక్రనారాయణ అనే క్రైస్తవుని నియమించారు. ఆయన వైరాగ్యాన్ని గమనించి చివరకు అతడు కూడా భక్తుడయ్యాడు. ఇలా తమకున్నదంతా సర్వులకు ఇచ్చివేసి తన వారి ప్రేమపై జీవించే భిక్షువుగా మాత్రమే ఉండగలవాడు. నిజానికి భగవంతుడి త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడి. ఆయన కృతవీర్యుని కుమారుడైన అర్జునికి సామ్రాజ్యం ఇచ్చి తాను సాధువుగానే ఉండిపోయాడు. ఆయన యొక్క అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి కూడా ఒక రజకునికి మరు జన్మలో రాజ్యం ఇచ్చి తాను ఎత్తుగా ఉండిపోయాడు. మూడవ దత్తావతారమైన మాణిక్య ప్రభువు భారీ ఎత్తున దానధర్మాలు చేస్తూ కూడా ఫకీర్లా జీవించాడు. నాలుగవ అవతారమైన అక్కలకోట స్వామి పాదసేవ కోసం రాజులు పోటీ పడుతుంటే ఆయన మాత్రం ఒక మఠమైనా లేని అవధూతగానే జీవించారు. శ్రీ సాయి ఇటువంటి మహారాజే. శిథిలమైన మసీదే ఆయనకు రాజభవనం, దునిలోని విభూతి ఆయన యొక్క ధనం, చినిగి ఉన్న కఫ్నీయే చిహ్నాంబరం, సట్కాయే ఆయన రాజదండం, తల చుట్టూ రుమాలే వారికి ఉన్న రత్న కిరీటం, భిక్షగాళ్లే వారి కొలువులోని వారు, ఆయన వద్ద ఎప్పుడూ ఉండే ఇటుకరాయి గోనెపట్టాలే వారికి దిండు, పట్టుపరుపులు, ఒక రేకు డబ్బా కొద్ది మట్టి కుండలే వారికి స్వర్ణపత్రాలు స్వర్ణపాత్రలు, మసీదు ముంగిటనున్న పెద్ద రాయియే వారి సింహాసనం. పోనీ ఇంతటి దానకర్ణుడు ఎవరైనా ఇస్తే అది అలా తీసుకున్నారా? ఒకనాడు కొందరు బోయిలు పరదాలు కట్టిన పల్లకి తెచ్చి మసీదు ముంగిట దించారు. ఒక రాణిగారు వాసన కట్టిన బిందె మసీదులోకి పంపింది. దాన్ని విప్పు చూసిన భక్తుడు ఇది బంగారం అన్నాడు. బాబా తమ హృదయాన్ని చూపిస్తూ ఎగతాళిగా బంగారం ఇదా లేక అదా? అతడు మైకంలోంచి మేల్కొని మీరే అసలైన పెన్నిది అన్నాడు. అయితే దానిని వెంటనే తిప్పి పంపివేయండి అని ఆజ్ఞాపించారు. ఆ మహారాజు ముందు ఆ రాణిగారు బిచ్చగత్తి తుచ్చమైన బంగారం తీసుకుపోవలసి వచ్చింది. రాత్రి భక్తులందరూ భోజనాలకు వెళ్ళాక తొమ్మిది గంటల ప్రాంతంలో తాత్యా తెచ్చిన రొట్టెలు తీసుకొని బాబా అతనికి ముప్పై ఐదు రూపాయలు ఇచ్చేవారు. ఈ వివరం అతడే ఇలా చెప్పాడు. రోజూ రాత్రి పాలు బెల్లంతో పాటు రొట్టెలు కానీ సంకటి ముద్ద కానీ తీసుకువెళ్ళి బాబా ముందుంచేవాడిని. ఆయన కొంచెం తిని కొంచెం నా నోట్లో పెట్టి ఆ పాత్ర దూరంగా పెట్టగానే దానిని కొండియా ప్రసాదంగా తీసుకునేవాడు. తర్వాత అతడు కిల్లీ కిల్లీ సిద్ధం చేసేవాడు. సాయి వాటిలో కొన్ని తిని మిగిలిన భక్తులకు ఇచ్చేవారు. భక్తులు ప్రసాదంగా తీసుకునేవారు. బాబాకు తాంబూలం అంటే ఎంతో ఇష్టం. రాత్రి పగలు కూడా తాంబూలం వేసుకునేవారు. కొంతకాలం తర్వాత వాటిని రాధాకృష్ణాయే సిద్ధం చేసేది. అవి తిన్నాక బాబా కొంతసేపు మంచినీరు తాగేవారు. అప్పుడు పవలింపు ఆరతి జరిగేది. భక్తులు తుకారాం, జ్ఞానేశ్వరులు ఆరతి పాడుతుంటే బాబా శ్రద్ధగా చేతులు జోడించి నమస్కరించేవారు. ఆరతి అవగానే బాబా పడుకునేవారు. మొదటి రోజుల్లో ఆయన ఎప్పుడూ ఒకే గోనెపట్టా పడకగా వేసుకునేవారు. పగలు దానిపైన కూర్చునేవారు. కొంతకాలానికి భక్తులు సమర్పించిన దుప్పట్లు ఒకదానిపై ఒకటి వేసుకుని ఆయన పడుకునేవారు. క్రమంగా ఆ సేవ భక్తులే చేయసాగారు. ఎంత చిన్న మడతొచ్చినా మళ్ళీ దుప్పట్లన్నీ తీసి సరిగ్గా చేయవలసిందే. ఒకసారి దీక్షిత్ ఆయనకు ఒక మంచం తెస్తా అన్నాడు. మహల్సాపతిని కింద విడిచి నేను మంచం మీద ఎలా పడుకోనిది అన్నాడు బాబా. అయితే అతడు వారిద్దరికీ చెక్క పలకలు ఇస్తానన్నాడు. కానీ బాబా అంగీకరించలేదు. దోమల తెర నివారించమని దోమల దోమతెర కడదామంటే దోమతెర కూడా నివారించారు. ఒకసారి పట్టుదలగా కడితే ఆయన కోపంతో దాన్ని పీకి అవతల పారేశారు. ఇలానే తీవ్రమైన వేసవిలో ఆయనకు చల్లదనం ఇవ్వాలని భక్తులు మసీదు ముంగలి నీటితో తడిపేశారు. దుని సా సాయి దునిలో ఎక్కువ కట్టెలు వేసి వేడిమి పెంచి దాని దగ్గర కూర్చునేవారు. చలికాలంలో ఆయనకు మంచు సోకకుండా మసీదు ముందు భాగానికి రాత్రి సమయంలో భక్తులు గుడ్డలు వెల్లడి వెల్లడితీసేవారు. అది చూసి ఆయన ఎగతాళిగా, అవునవును, మీరంతా నన్ను ఇలా చేయకపోతే నేనేమైపోతానో, వెంటనే గంభీరంగా, మీరు నన్నేమి కాపాడగలరు, నేనే మీ అందరినీ కాపాడుతున్నాను అనేవారు. మసీదులో బాబాతో పాటు తాత్యా మహల్సాపతి కూడా ఉండేవారు. మహల్సాపతి ఆయన పాదాలు ఒత్తేవాడు. అతనికి నిద్ర తూగితే ఆయన తట్టి లేపేవారు. రాత్రి రొసగ్గకు కూడా బయటికి పోనివ్వక మసీదు నుండి దిగితే చచ్చిపోతావు జాగ్రత్త అనేవారు. ఈ ముగ్గురు వారి తలలు తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు పెట్టుకొని మసీదు మధ్యలో పాదాలు కలిసేలా పడుకొని ఎంతోసేపు మాట్లాడుకునేవారు. ఎవరికి నిద్ర తూగినా రెండో వారితో కలిసి సాయి అటు ఇటు తల ఊపి తల పాదాలు నొక్కేవారు. ప పద్నాలుగు సంవత్సరాల పాటు తాత్యా మసీదులోనే నిద్రించాడు. అతడు తండ్రి మరణించాక మాత్రమే ఇంట్లో పడుకునేవాడు. ఈ విషయం గురించి ఇలా చెప్పాడు. నేను మహల్సాపతి బాబా మసీదులో పడుకునేవాళ్ళం. రాత్రి తొమ్మిదిన్నర గంటలు అయ్యేది. కొద్దిసేపటికి మహల్సాపతి లేచి ప్రమిదిలో నూనె నింపి వత్తులు సవరించి బాబా రొట్టెలు పెట్టుకునే కుండ మీద మూత పెట్టి దునిలో కట్టెలు వేసేవాడు. నేను పగలంతా కష్టం వలన నా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందని గమనించి నాకు నిద్ర పట్టాక మహల్సాపతితో కలిసి నా కాళ్ళు చేతులు పిసికేవారు. నాకు చాలా బాధ అనిపించేది. అలా చేస్తే నేను ఎప్పుడూ మసీదులకి రానని బెదిరించి ఒకసారి నేను పది పన్నెండు రోజులు వెళ్ళలేదు. బాధపడి దూరాన వెళ్తున్న నన్ను కేక వేసి నాకు ఎట్టి సంబంధం లేదని నేను సైగలతో తెలిపి వెళ్ళిపోయేవాడిని. బయాజామామి కొడుకుని కాబట్టి నాపై ఎంతో ప్రేమను చూపించి కాకాసాహెబ్ నన్ను మసీదుకు తీసుకొచ్చాడు. ముందటి అధ్యాయంలో మనం గమనించినట్టు మహాద్భుతమైన శక్తి, ఈ అధ్యాయంలో గమనించినట్లు సాటిలేని వైరాగ్యము. సాయి కేవలం ఒక సామాన్య మానవుల్లా అంతకంటే అసమానమైన వినమ్రతతో ప్రవర్తించేవారు. కొన్ని సమయాల్లో మహల్సాపతి తాత్యా వంటి భక్తులతో చెలగాటమాడేవారు. తాత్యా తలబాగా దాచేసి వెతుక్కుంటుంటే వినోదించేవారు. ఒకప్పుడు దానిని తామే ధరించి నడక చక్కగా అనుకరించేవారు. తాత్యా కూడా సాయిని ప్రేమగా మామ అని పిలిచేవాడు. వారిద్దరూ నిజంగా మామ మేనల్లుల్లా మసులుకునేవారు. అలానే మసీదులో ఇద్దరే ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కాళ్ళు పిసికి వారిస్తే, పర్వాలేదు మన ఇద్దరం ఒకటే, నన్ను గొప్పవాడు అనుకుంటారు కానీ అది నిజం కాదు, నేను కూడా నీలాంటి వాడిని అనేవారు. తాత్యా కూడా ఇలా చెప్పాడు. ఒకసారి బాబా అకస్మాత్తుగా నా పాదాలు తాకారు. నాకెంతో బాధ అనిపించింది. మీరు ఇలా చెయ్యొచ్చా అంటే, నోర్ముయ్ నీకేం తెలుసు అని చేతులు విడిపించుకుని మళ్ళీ నా పాదాలు నమస్కరించి జయదేవా జయదేవా అన్నారు. ఇటువంటి చనువు వల్లనే సన్నిహిత భక్తులు అప్పుడప్పుడు ఆయనకి ఇవ్వాల్సిన విలువ కూడా ఇవ్వలేక కష్టాలకు గురి అవుతుండేవారు. ఒకరోజు తాత్యా, బాబా శివరాత్రికి టాంగాలో జరూరీ వెళ్ళి వస్తాను అన్నాడు. వెళ్ళి వస్తాను అన్నాడు. బాబా ఎందుకంత బాధ అన్నారు. అతడు నీవెప్పుడూ అంతే, నేను ఎక్కడికి వెళ్ళినా సరే అడ్డుపుల్ల వేస్తావు, ఎప్పుడూ కూడా ఎక్కడికి పంపించవు అంటే సాయి చికాకుగా సరే వెళ్ళు అన్నారు. అతడు బయలుదేరిన కొద్దిసేపట్లో అతని టాంగా బోల్తా కొట్టింది. గాయాలు తుడుచుకుంటూ మసీదుకు చేరగానే సాయి అతన్ని చూసి నవ్వుతూ, చెబితే బుద్ధుండక్కర్లే, అడగడం ఎందుకు, వద్దంటే వెళ్ళడం ఎందుకు అన్నారు. అలానే బాలాబాటే కూతురు సాయిబాబా కోసం కాకా దీక్షిత్ మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. బాబాతో చెప్పగానే ఆయన అంతకంటే ఆమెను అప్ప అనే వంటవాడికి ఇవ్వడం మేలు అన్నారు. సమయం చూసుకుని మళ్ళీ ఆ ప్రస్తావన తేగానే ఆయన చికాగ్గా, సరే ఇచ్చుకో, వాడికే ఇచ్చి చేసుకోపో, ఏడుచుకో తర్వాత అన్నారు. తీరా వివాహం జరిపించాక ఆరు మాసాల్లో ఆ యువకుడు మరణించాడు. వార్త వినగానే భక్తులతో బాబా, ప్రతివాడు బాబా నీకు తెలియందేముంది అంటాడే కానీ చెప్పినట్లు ఎవడూ కూడా వినడు అని బాబా అనేవారు. బాబా వైఖరిలో వేదాంతం చమత్కారం మేళవించి ఉండేవి. ఒక గృహిణి తన భర్త ఇల్లు విడిచిపోయి మూడు సంవత్సరాలు అయిందని కన్నీటితో చెప్పుకుంది. ఆయన నా భర్త ఎప్పుడూ నాతో ఉంటూ కూడా ఒక్కసారైనా పలకడు, మోహం చూపించడు, నేనేమి చేసేది అని పెద్దగా ఏడ్చింది. ఆమె విస్తుపోయింది కానీ ఆమెకేమీ అర్థం కాలేదు. కొంతకాలానికి ఆమె భర్త తిరిగి వచ్చాడు కానీ ఆమెతో మాట్లాడలేదు, ఆమె మొహం కూడా చూడలేదు. ఆ బాధగా ఆమె ఇల్లు విడిచిన రోజులే మేలనుకుంది. క్రమంగా అతడు ప్రతి చిన్నదానికి ఆమెను తిడుతూ కొడుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె మౌనంగా ఉన్న రోజులే మేలనుకుంది. కొంతకాలానికి అతడు చనిపోయాడు. తర్వాత ఆమె వేదాంత శ్రవణం చేస్తుంటే బాబా మాటలు అర్థమయ్యాయి. పరమాత్మే అసలైన భర్త. ఎప్పుడు కూడా ఉంటున్నా కనిపించడు, మాట్లాడాడు. మానవులు పాటవలసింది పాటు పడవలసింది నిజంగా ఆయన ఒక్కడి కోసమే. చూసారు కదండి అధ్యాయం ఎంత బాగుందో. బాబా గారు కూడా నిజంగా మామూలుగా మనం మనం మనుషులు అనేది ఎలా చేస్తారు అలానే బాబా గారు కూడా చాలా సన్నివేశాలు అనేది చేసేవారండి. సో అందుకే మనం ఏంటంటే బాబా గారిని మానవ మాత్రలోనే అంటామన్నమాట. ఇంతటితో మనం అధ్యాయం అయితే పూర్తి చేసుకున్నామండి. మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా ముందు చాప్టర్స్ ఎవరైనా చూడాలనుకుంటే కనుక మన ప్లేలిస్ట్కి వెళ్ళి డైరెక్ట్గా కొడితే కనుక మీకు ఆ చాప్టర్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఇంతటితో నమస్తే, బాయ్ బాయ్.